Can you say no? Special touch ఏంటంటే సినిమా పరిశ్రమ నటి నుంచి ఒక్కసారి కుదిపేసింది, ఒక్కసారి అందరికీ ఒళ్ళు జల్లు మంది, ఒక్కసారి కళ్ళు తిరిగే ఈ సినిమా కొట్టిన సక్సెస్తో. కుబేర లాంటి సినిమా తెలుగు సినిమా పరిశ్రమలో ఈ రోజుల్లో వస్తుందంటే ఎవ్వరూ నమ్మలేరు. కలలో కూడా ఊహించని ఒక గొప్ప విజయాన్ని తెలుగు సినిమా పరిశ్రమ కట్టబెట్టి నటులకి కొత్త జీవితాన్ని ప్రసాదించిన దర్శకుడు ఇప్పుడు మనతో పాటు ఇంటర్వ్యూలో కూర్చున్నారు. ఆయన పేరు నేను మీకు చెప్పక్కర్లేదు, but customer is sake I will tell you. Sekhar Kammula ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయనకి మీ అందరి తరఫున ఈ విజయం సాక్షిగా ఆయనకి నేను ఇంటర్వ్యూకి ఆహ్వానం పలుకుతున్నాను. Sir welcome.
నమస్తే. నమస్తే
సార్. చాలా you have really overburdened us. మీ సినిమాతో వచ్చిన ఆ ఫీలు ఇప్పటికే స్టిల్ నేను ఆ రీమ్స్లో ఉన్నా, ఆ సినిమా రీమ్స్లో. మీరు ఎట్లా ఉన్నారు?
నేను చాలా కొంచెం రిలాక్స్, అంటే చాలా స్ట్రెస్ఫుల్ జర్నీ ఇది యాక్చువల్లీ. It's not నా అన్ని సినిమాలకి ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు actually. First of all bigger stars, then bigger budget and also bigger canvas పెద్దది. అండ్ బడ్జెట్ మామూలుగా స్టార్స్ ఉన్నారని బడ్జెట్ అవ్వలేదు. సో చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఒకప్పుడు తీసేవారేమో అట్లా బేసిక్గా. రియల్ బాంబేలో కూడా ఒకప్పుడు ఇంకా చాలా ఈజీగా ఉండేది. ఇప్పుడున్న మన లాజిస్టికల్ ఇది సిటీస్ ఎలా పెరుగుతున్నాయి, పర్మిషన్స్ కానీ, క్రౌడ్ కానీ, మేనేజ్మెంట్ కానీ, డిస్టెన్సెస్ కానీ, కాస్ట్ కానీ అన్నీ. అండ్ ఆల్సో అక్కడ రియల్గా తీయడం అనేది ఇప్పుడు చాలా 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 కష్టంతో కూడుకున్నది. అది చేసాము. ఆల్సో ఈ సినిమాకి not just Bombay, బాంబేలో ఎక్కువ, బాంబే లో మేజర్ చేసాము. తర్వాత ఇంకా లొకేషన్స్ కూడా ఒక పక్క రోడ్లు, బీచ్లు, సముద్రాలు, అడవులు అన్ని, అంటే కొన్ని గోవా, కొన్ని ఇట్లా ఈ చెత్త కుప్పలు అని, అంటే అసలు గుళ్ళు, రద్దీ ఉన్న గుళ్ళు, ఇట్లాంటివన్నీ, అంటే ఒక అవన్నీ తీయాల్సి వచ్చింది. సో బేసిక్గా ఇది ఒక అంటే ఎగ్జిక్యూషన్, ప్రొడక్షన్ ఎగ్జిక్యూషన్ అంటే ఒక ప్రొడక్షన్ బడ్జెట్ ఒక ఎత్తు, ఎగ్జిక్యూషన్ మాత్రం నైట్ మేరిష్ కష్టం అన్నమాట.
అవును,
సో అదంతా అయ్యి ఒక కొత్త సినిమా చెప్తున్నా అన్న ఒక నమ్మకం. అండ్ ఆల్సో ఎప్పుడు ఎవరు చెప్పంది ఒకటి నేను ముందు నుంచి చెప్తా ఉన్నాను ప్రమోషన్స్ టైంలో కూడా, ఇది అంటే డిఫరెంట్గా ఉంటుంది అని, అంటే ఇది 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 వేరే, ఈసారి వేరే అని, ఈసారి నా నుంచి కూడా వేరే కాదు, జనరల్గా కూడా వేరే అని చెప్తా వచ్చాను. అలాంటిది ఒక భయం కూడా ఉంటుంది, వేరే అన్నప్పుడు కంప్లీట్గా నువ్వు వేరే చేస్తే కొన్నిసార్లు అత్యంత కొత్తగా ఒక కొత్తది ఆవిష్కరించినా కానీ మీకు అర్థం అవుతుందో లేదో తెలియదు, కొంచెం ఒక గ్యాప్ వస్తుందేమో, మళ్ళీ అందుకుంటారా లేదా అన్న దానికి తెలుగు ప్రేక్షకుల నుంచి అయితే నాకు 100కి 100 మార్కులు వచ్చి ఇంకా అసలు ఓవర్వెల్మింగ్గా ఉంది. ఆ సంతోషాన్ని నేను ఇంకా అంటే ఇమీడియట్గా నేను నిన్న మొన్న తిరుపతి వెళ్ళాను. సో అక్కడ కొన్ని షార్ట్లు తీసాము basic, so opening shots. So I thought ఇంకా అంటే సంథింగ్ డివైన్ ఏదో వర్క్ చేసిందేమో అనిపించింది నాకు. అంత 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 హ్యాపీగా ఉన్నాను. సో it's like నిజంగా నిజంగా చాలా హ్యాపీ అండ్ ఒక రిలీవ్డ్గా ఉన్నాను. అంటే పెద్ద పెద్ద కొండ దిగిపోయినట్టుంది యాక్చువల్లీ.
కొండ దిగిపోయినట్టు.
ఇద్దరు పెద్ద అంటే రెండు కొండలు, మళ్ళీ రష్మిక ఇంకో కొండ, మళ్ళీ దేవిశ్రీ అంటే పెద్ద పెద్ద స్కేల్ అంటారు జిమ్ సర్వ్ అనేది.
రెండు కొండల్ని హ్యాండిల్ చేయాలి.
So I'm really happy.
Yes, కానీ నేను ఒక పాయింట్ నాకు మొదటి నుంచి డౌట్గా ఉంది సార్, సినిమా చూసిన నుంచి. మీరు నిజంగా ఈ సినిమా ఇంత సక్సెస్ అవుతుందని కల్లోనైనా ఊహించారండి?
లేదు, అంటే ఒక నేను అది సక్సెస్ యాక్చువల్లీ నాకు ఒకటి ఉంటుంది. నేను ఎంత ఇప్పుడు సెన్సిబుల్, ఇప్పుడు నేను కొత్త నా మార్క్ సినిమాలు నా వాయిస్ డిఫరెంట్గా తీస్తానని నా మీద ఒక అంటే అది ఒక నమ్మకం ఉంది ఆడియన్స్కి. కానీ లోపల లోపల నేను ఆడియన్స్ లేకుండా మాత్రం ఇదేదో నా సొంత ప్రయత్నాన్ని తీసేద్దామని మాత్రం నేను ఎప్పుడు అనుకోలేదు. అదే నా సక్సెస్. అంటే బేసిక్ కొత్త సినిమా చేసినా కమర్షియల్ సినిమాలో నా ప్రతి సినిమా కమర్షియల్లీ వయబుల్ హిట్ సినిమా.
అవునండి.
సో నేను అది దాటను. సో నేను ఎక్కడైనా ఇది ఎత్తుకున్నప్పుడు కూడా నేను అది అంటే ఇది టార్గెట్ రీచ్ అవుతుంది, రీచ్ అవ్వాలి, రీచ్ అవుతుంది అని చాలా ఒక హై పాయింట్స్ కానీ ఒక ఎమోషనల్ కనెక్ట్ కానీ థ్రిల్లర్ మూమెంట్స్ కానీ ఇవన్నీ ఒక స్క్రీన్ ప్లేలో నేను అవన్నీ నాకు నమ్మకమే. కాకపోతే ఎక్కడ మీరు అన్నది ఎక్కడంటే ప్యాలెట్ కొత్తది. అంటే అసలు మీరు అంటే ఇలాంటి యాక్చువల్ నాకు హాలీవుడ్ అని ఏ సినిమాలోనూ ఇట్లాంటి మన సౌత్ ఇండియా మలయాళం కానీ కన్నడ, తమిళ, కన్నడ, హిందీ కానీ ఏ అన్నా కూడా కొత్త పాయింట్గా వచ్చింది. అంటే బిచ్చగాడు చేశారు ఎప్పుడో కానీ అది ఇది కాదు, ఇట్లా కాదు, ఇది.
అవును.
సో ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజికల్ ఒక డిఫరెన్స్ అంటే ఒక పెద్ద అత్యంత ధనవంతుడు అత్యంత పేదోడు అనేది ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజీ అది. అంటే నువ్వు ఇండియాలో పేదరికం చూపిస్తావా, గొప్పోళ్ళ సైడా పేదరికం సైడా, ఇలాంటి పెద్ద ఐడియాలజికల్ ఒక కాన్సెప్ట్స్ ఉన్న కథ కాబట్టి కొంచెం నాకు అరే ఇది ఎలా అందించాలన్నది ఉంది. ఇంత ఇంత పెద్దది నేను రెండే అనుకున్నాను, ఐదర్ వెళ్తే ఆల్ అవుట్ వెళ్ళిపోతుంది, లేకపోతే ఏదైనా తేడా వద్దు అనుకున్నాను.
లేకపోతే పోద్దని, అంతే కదా.
సో లేకపోతే
బట్ దానికి ఇంత బడ్జెట్ పెట్టించారు. అది అంటే it's head and toss almost. Of course you had your own mechanism అనుకోండి.
కరెక్ట్
అంటే ఒక కథని, అది ఎలాంటి కథ అయినా ఒక చిన్న డిఫీటెడ్ మూడ్ ఉంటుంది క్యారెక్టర్లకి మీ సినిమాలో, ఓ హెల్ప్లెస్నెస్ ఉంటుంది మీ సినిమాలో క్యారెక్టర్స్కి.
కరెక్ట్ కరెక్ట్.
ఏ సినిమా అయినా కావచ్చు, ఏదో మధ్యలో హ్యాపీ హ్యాపీ డేస్ ఒకటి పక్కన పెడితే ప్రతి సినిమాలోనే అలాంటి మూడ్ ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఆ మూడ్ ఉంది. వాడు హీరోగా మనం చెప్పుకోవాలంటే Dhanush is completely is rotten character ముష్టి వాడు.
అన్ని సినిమాలు ఉన్నాయి నాకు బేసిక్గా. అంటే ఇప్పుడు నా హీరోస్లో ఇప్పుడు ఆనంద్ కానీ గోదావరి కానీ they're all happy films అని బేసిక్ ఆ స్పేస్లో ఉంటుంది. కాకపోతే ఒక అండర్లయింగ్ స్ట్రగుల్ ఉంటుంది, ఐదర్ ఉమెన్ కో ఒక చిన్న సో ఆ స్ట్రగుల్ని నేను యాక్చువల్లీ నేను ఒక అందరికీ అంటే అందరు రిలేట్ చేసుకునే స్ట్రగుల్.
That's
ఇందులో నాకు ఒకటే ఏంటంటే బేసిక్గా నేను మీరు అన్నట్టు నేను అంటే నేను super confident regarding the screenplay and Dhanush acting కానీ, నాగార్జున గారి కొత్త అవతారం కానీ, ఇవన్నిట్లో నేను super confident. The only thing is relatability ఉంటుంది. రిలేటబిలిటీలో ఇప్పుడు మన అన్ని సినిమాల్లో ఒక రిలేటబిలిటీ ఉంటుంది బేసిక్. అంటే ఇప్పుడు ఆనంద్, గోదావరి, ఫిదాలో అందరు కూతుళ్ళు, ఏదో సంథింగ్ ఒక ఆనంద్లో అమ్మాయిలు, లేకపోతే హ్యాపీ డేస్లో స్టూడెంట్స్, అదే ఒక లీడర్ ఒకటి విష్ఫుల్ థింకింగ్, అది మనం రిలేట్ చేసుకోలేము కానీ Wishful thinking.
Wishful thinking.
అలా ఇందులో ఈ బిచ్చగాడిని ఇలాంటి ఫైట్ రిలేట్ చేసుకోరు కానీ అదృష్టం నాకు ఎక్కడ మ్యాజిక్ జరిగింది అని అనుకుంటున్నానంటే నేను బేసిక్గా దట్ ఇది not just Bichagadu, anybody who has అంటే ఇప్పుడు మరీ అత్యంత ధనవంతులు మనం ఎలా రీచ్ అవుతున్నారు, ఇట్లాంటి ఒక అందరికీ ఒక మిడిల్ క్లాస్ కానీ కామన్ మ్యాన్ కానీ, కామన్ మ్యాన్ సినిమా అయింది. కామన్ మ్యాన్ సినిమా అవగానే అది దాన్ని దాటింది. సో ఆ రిలేటబిలిటీ వచ్చింది అన్నమాట. So that's the magic.
అంటే మ్యాజిక్ మీరు దీన్ని ఒక కొత్త పోకడలో రాశారు, ఆర్టిస్టుల చేత కూడా కొత్త క్యారెక్టర్లు చేయించారు. అది ఈ రోజున వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. నాగార్జున గారు ఇంకో 40 ఏళ్ళు నాకు తిరుగులేదని చెప్పాడు స్టేజ్ మీద. బట్ ఈ బడ్జెట్ ని మీరు ఒక స్టేక్ అని కానీ లేకపోతే ఇది ఒక రిస్క్ అని కానీ అనుకోలేదంటే 150 కోట్ల రూపాయల కంటెంట్ ఇది అని అనిపించిందా మీకు?
కంటెంట్ అనిపించింది. అనిపించడం కూడా కాదు, కంటెంట్కి అవసరం అయిపోయిందని మాకు తెలుస్తూ ఉండేది. అంటే తీసే టైంలో కూడా ఎనీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఈ సినిమా చూడగానే ఈ సినిమాలో సక్సెస్ ఈ క్యాన్వాస్. అంటే ఇప్పుడు ఇదే సినిమా ఈ క్యాన్వాస్ లేకుండా ఇప్పుడు బాంబేలో కాకుండా ఎక్కడెక్కడైనా తీసేస్తే ఈ రిజల్ట్ వచ్చేది కదేమో. So the canvas needed the ఇది the money. So ఎక్కడో మేము మధ్యలో నేను ఒక ఈ బడ్జెట్ ఎక్కువ అవుతుందా, ఈ బడ్జెట్ ఇంత పెడుతున్నామా అని ఎరుక ఉన్నా అంత రాలేదు.
అనే చర్చ వచ్చిందా?
బేసిక్ అంటే జస్ట్ మా ప్రొడ్యూసర్స్ they were like okay, ఇది స్టార్ సినిమా కదా, ఇది ఇలాంటి స్టార్స్తో ఇలాంటి లొకేషన్స్తో తీస్తున్నప్పుడు అవుతుంది అన్న ఇది ఉండింది. బట్ నేను ఇది మెల్లగా అర్థమైంది ఏంటంటే ఈ సినిమాకి క్యాన్వాస్ కావాలని కొన్ని కొన్నిసార్లు మేము అంటే బేసిక్గా మేము ఏంటి మా టీం కానీ మేము డిస్కషన్స్ జరిగినాయి. అంటే బేసిక్ ఇక్కడ బాంబేలో ఇది ఈ సీన్ అవసరమా, ఇది ఇట్లా ఈ సీన్ ఇక్కడ ఏమైంది తీయచ్చా ఇట్లా అన్న దాంట్లో మేము అన్కాంప్రమైజింగ్ వెళ్ళాము. బేసిక్ వెళ్ళాల్సిందే బాంబే అన్నట్టు. సో ఎక్కడన్నా అనిపించినప్పుడు ఈ సినిమాకి కావాల్సింది కథకి కావాలని చెప్పి మేము ఇంకా ఆల్ అవుట్ వెళ్ళాము అన్నమాట. సో అదే రిజల్ట్.
భయపడలేదు ఎక్కడ?
అంత భయం.
అవునా? అంటే ఒక టైంలో ఇది దీనికి షూటింగ్ టైం కూడా చాలా ఎక్కువ పట్టింది కదా సార్?
షూటింగ్ టైం అంటే బేసిక్గా because of the అంటే మేము వెయిట్ చేయాల్సి వచ్చింది చాలా. అంటే షూటింగ్ డేస్ కొంచెం నేను నా నా నార్మల్ నా అన్ని సినిమాలు ఇప్పుడు నేను హ్యాపీ డేస్ తీసుకున్నా, ఏది తీసుకున్నా నేను 100 అబోవ్ అట్లా అట్లా వెళ్తుంది. ఇందులో
200 కాల్ షీట్స్ అని మీ కెమెరామెన్ మాట్లాడారు మొన్న.
కాల్ షీట్స్ అంటే డే ఇప్పుడు అంటే డే నైట్ అట్లా కాల్ షీట్స్ జనరల్ గా లెక్క పెట్టాను. ఆ కెమెరామెన్ లెక్క పెడతారు కాల్ షీట్స్. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ 6 o'clock pack చేయాల్సింది 8 o'clock pack చేస్తే అది ఇంకో కాల్ షీట్ అది బేసిక్. అంటే ఒక 2 గంటలు ఎక్కువైనా ఇంకో కాల్ షీట్ కదా. కానీ I think more than 100 అయింది. కానీ నేను జనరల్ నా సినిమాల్లో అలాంటి అలా అంత అన్ని కైండ్ ఆఫ్ నా నెంబర్ ఆఫ్ డేస్ ఉంటాయి. ఇందులో ఏంటి అంటే బేసిక్గా టైం గ్యాప్స్ వచ్చినాయి కొంచెం. అంటే బేసిక్గా కాల్ షీట్స్ దొరకడం కానీ, ధనుష్ is busy star, మళ్ళీ అక్కడి నుంచి రష్మిక is busy star, వాళ్ళ కాల్ షీట్స్ వెయిట్ చేయడం, మళ్ళీ చేయడం, అట్లా అట్లా దానికోసం నెంబర్ ఆఫ్ టైం అంటే ఇయర్ అంటే ఒక 6-7 మంత్స్ షూట్ చేస్తున్నట్టుంది కానీ కంటిన్యూస్ చేయలేదు. నెంబర్ ఆఫ్ డేస్ is పర్వాలేదు. అంటే మేము ముందు అనుకున్న దానికంటే ఒక 20 డేస్ ఎక్కువ అట్లా చేసాం.
ఓకే, అంటే మామూలుగా బయట ట్రేడ్లో డ్యూరింగ్ the shooting బాగా చాలా చోట్ల వైడ్లీ డిస్కస్డ్ పాయింట్ ఏంటంటే, ఈ సినిమా చాలా అనుకున్న దానికన్నా బడ్జెట్ ఎక్కువైపోవడానికి కారణం the time taken. ఎంత టైం పట్టడం వల్ల ఇంట్రెస్ట్లు కానీ వాటి తాలూకా వెయిటేజ్ ఎక్కువగా బడ్జెట్ మీద పడింది. మరి వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తారో, హిట్ అయితే పర్లేదు కానీ లేకపోతే ఇంకా అంతే అన్నట్టుగా మాట్లాడుకున్నారు సార్.
అంటే ఇది ఏ సినిమా అయినా అంతేనండి. బేసిక్ ఇప్పుడు ఒక సినిమా అనేది ఒక కథ, ఒక కళ, డ్రీమ్. అది ఆ డ్రీమ్ నుంచి రియాలిటీ చేసుకోవడానికి ఎవరి అంటే నాకు అంత అంటే ఇప్పుడు నా ఇప్పుడు అంటే నేను నేలో విడిచైతే సాము చేయను బేసిక్. అంటే అంత అంత పైకి ఎగిరిపోయి నేను ఏదో అన్రియలిస్టిక్ చేయను. ఎక్కడో చోట నాకు ఆ చెక్ ఉంటుంది. కథ ఇది కథాపరంగా ఒక నమ్మకం అనేది ఉంది నాకు బేసిక్గా. సో ఈ కథకి ఇంత తీసుకుంటుంది అని అనుకున్నప్పుడు ఓకే, ఆ ప్రకారంగానే వెళ్ళాం బేసిక్. అంటే బయట జనరల్ ఇప్పుడు జనరల్ అనుకోవడం ఇవన్నీ అది ఓకే. అంటే as a director or as a makers మా టీమ్ కానీ మేము కానీ ప్రొడ్యూసర్ కానీ we are అంటే మాకు ఒక అవగాహన ఉంటుంది కదా, ఇది అయితే ఇంత అవుతుంది, ఇది అయితే ఇంత చేస్తాం, లేదు అంటే ఎప్పుడో మేము రీచెక్ చేసుకునేవాళ్ళం.